హాయ్ అండి, మా బుడ్డి దానికి సర్ప్రైజ్ అనేసరికల్లా ముఖంలో ఆనందం వచ్చేసింది కదండి. సర్ప్రైజ్ ఏంటి అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే మేము ఢిల్లీ వెళ్తున్నాం అంటున్నాం. ఢిల్లీలో కంటే ముందు ఆగ్రా స్టేషన్లో దిగి అక్కడ వెయిటింగ్ హాల్లో ఫ్రెష్ అప్ అయిపోయి తాజ్మహల్ చూడడానికి అయితే వెళ్ళిపోయామని. మా బుడ్డి దానికి చాలా రోజుల నుండి అడుగుతుంది తాజ్మహల్ చూపించమని. ఇంకా తాజ్మహల్ చూసేసరికల్లా ఇంకా అక్కడ వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అయింది. అయినా ఓపెన్ అయితే చేయలేదండి, ఎందుకంటే చలి వల్ల అక్కడ లేటుగా ఓపెన్ చేస్తారంట. ఇంకా కాసేపు వేడిగా ఉంటుంది అనుకుని టీ అనో కాఫీ బయట తాగేసి ఇంకా తర్వాత లోపలికైతే ఎంట్రీ అయిపోయాం. లోపల ఎంట్రీ టికెట్ వచ్చేసరికల్లా ఫిఫ్టీ రూపీస్. ఏముందిరా తాజ్మహల్ ఇంతగా అని అన్నాను, కానీ మా బుడ్డి చెప్పింది, అమ్మ తాజ్మహల్ దగ్గర నుండి చూ కంట దూరం నుండి చూడు చాలా బాగుంటుంది అనుకున్నాను. ఇంత చిన్న పిల్ల ఇంతలా ఆలోచిస్తుందా అని అనిపించిందండి. నిజంగానే దూరం నుండి చూస్తేనే తాజ్మహల్ అందం అయితే చాలా బాగుంది. ఇది దగ్గర నుండి తీసిన వీడియో, నిజంగా తాజ్మహల్ అని ఎవరు అనుకోరు. మీకేది నచ్చింది? దూరంగా ఉన్న తాజ్మహల్ నచ్చిందా, దగ్గర నుండి తాజ్మహల్ నచ్చిందా? నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.